Welcome to fact check. నేను వైష్ణవి. ఏపీ ప్రజా రాజధాని అమరావతి పనుల ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రధానమంత్రి మోదీ టూర్ ఆద్యంతం ఆసక్తిగా సాగింది. పవన్పై మోదీకి హిమాలయం అంత ప్రేమ ఉందని రుజువైంది. ఇంతకీ మోదీ ఏం చేశారు, దానికి పవన్ ఎలా స్పందించారో ఈ స్టోరీలో చూద్దాం. ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawan kalyan అంటే ప్రధానమంత్రి మోదీకి చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు ఏపీ పర్యటనకు వచ్చినా లేదా వేరే ఏ సందర్భంలోనైనా పవన్ కనిపిస్తే చాలా ప్రత్యేకమైన ప్రేమని చాటుకుంటారు. ఏపీ రాజధాని అమరావతి పునఃప్రారంభించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ శుక్రవారం ఏపీలో పర్యటించారు. అయితే వేల కోట్ల విలువైన ప్రాజెక్టులకి శంకుస్థాపన కూడా చేశారు. మోదీ తన మ్యాజిక్ని మరొకసారి చూపించారు. అన్నిట్లోనూ అందరినీ విపరీతంగా ఆకట్టుకొని చాలా పెద్ద చర్చకు దారితీసింది మాత్రం ఒక్కటే ఉంది. కేంద్ర మంత్రి మాట్లాడుతున్న సందర్భంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలిచారు. ఆ విషయాన్ని పవన్ మొదట చూసుకోలేదు. పక్కనే ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు కలగ చేసుకొని పవన్కి విషయాన్ని చేరవేశారు. మోదీ రమ్మంటున్నారని చేత్తో సైగ చేసి చూపించారు. పవన్ వచ్చిన వెంటనే ఆరోగ్యం జాగ్రత్త అని తన చేతిలో ఉన్న చాక్లెట్ లాంటిది ఇచ్చారు. ఆ వెంటనే సంతోషంతో thanks చెప్పారు పవన్. అంతకుముందే మాట్లాడిన pawan kalyan చాలాసార్లు ఇబ్బంది పడ్డారు. ఎండకి పదే పదే గొంతు ఆరిపోవటంతో మాట సరిగ్గా లేదు, దగ్గారు. ఈ విషయాన్ని గమనించిన ప్రధానమంత్రి మోదీ గొంతు జాగ్రత్త అని చెప్పారు. స్పీచ్ ఇస్తున్న వేళలో పవన్ పడ్డ ఇబ్బందిని చూసిన మోదీ పిలిచి మరీ చాక్లెట్ ఇవ్వటం ద్వారా జనసేనానిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. పవన్ పై మోదీ ఎక్కువ ఆప్యాయతని చూపిస్తున్నారు. ఇతర నేతల పట్ల ఇది కనిపించదు. మిగిలిన అధినేతలకి పవన్కి చాలా వ్యత్యాసం ఉందన్న విషయంతో పాటు అతను తన మనసుకి ఎంత దగ్గరన్న విషయాన్ని మోదీ ఎప్పుడూ దాచుకునే ప్రయత్నమే చేయరు. ఇప్పుడు కూడా అదే కనిపించింది. మా బంగారానికి చాక్లెట్ ఇచ్చిన మోదీ మనసు మరింత బంగారం అంటున్నారు జన సైనికులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.